వేదిక మీద ఉన్న గౌరవనీయుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఉప ముఖ్యమంత్రి భటి గారికి తెలంగాణ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ ముఖ్య నాయకులకి కాంగ్రెస్ మంత్రులకి తెలంగాణ నుంచి ఇక్కడికి ఇచ్చేసిన మా బీసీ బిడ్డలకి కాంగ్రెస్ కార్యకర్తలకి మీడియా సోదరులకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఇవాళ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం అదే మన ఆరాటం ఇది రెండోసారి మనీ పోరాటం చేస్తాం భారతదేశంలో అత్యధిక జనాభా దాంట్లో అత్యధికంగా ఉన్నది మన బీసీ బిడ్డలే అలాంటి బీసీ బిడ్డలు ఇవాళ నడి రోడ్డు మీదకి వచ్చి మా ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ చేయండి అని మోడీ గారిని అడుగుతున్నారు బీజేపీకి సిగ్గుందా అని అడుగుతున్నా నేను బీసీ పెట్టాలంటే అడుక్కోవాలా ఇవ్వరా న్యాయం చేయరా అంటే మా శ్రమని దోచుకుంటారు మా ఓట్లు గుచ్చుకుంటారు కానీ పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు అయినా మేము విడిచిపెట్టాం కాంగ్రెస్ ముందడుగు వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు బీసీ బిడ్డలారా తెలంగాణ ఉద్యమం అనేక కష్టాలు నష్టాలు పోరాటాలు చేశాం ఫైనల్ గా అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది అదే అదేవిధంగా బీసీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా డెఫినెట్ గా సాధిస్తావు వదిలిపెట్టే ప్రసక్తి లేదు నిజంగా బీసీ బిడ్డల గురించి చెప్పాలంటే చాలా తక్కువే ఎంత చెప్పినా తక్కువే మన భారతదేశం అభివృద్ధి చెందిందంటే దాంట్లో బీసీ బిడ్డల పెద్ద పాత్ర పోషించారు వాళ్ళ సాక్రిఫైస్ వాళ్ళ శ్రమ వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ త్యాగాలు ఈ భారతదేశానికి ఇచ్చింది చేతి వృత్తుల కోసం ఎంతో కష్టపడ్డారు చేతి వృత్తులు చేసుకొని ఎంతో సంతోషంగా బతికేవారు బీసీ బిడ్డలు కానీ ఇవాళ కాలం మారింది యంత్రాంగం కాలం మారింది మిషన్లు వచ్చేస్తున్నాయి రోబోలు వచ్చేసింది రోబోలేమో వంటలు చేస్తుంది ఆపరేషన్ కూడా చేస్తుంది అలాగే మిషన్లు వచ్చిన బట్టి ఇవాళ చేతి వృత్తులు కనుమరుగైపోతున్నాయి మరి చేతి వృత్తులు కనుమరుగైపోతే వాళ్ళు ఏ రకంగా బతుకుతారు ఏ రకంగా ముందుకెళ్తారో సమాజంలో ఏ రకంగా పైకి వస్తారు కాబట్టి రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో అనేక రాష్ట్రాల్లో ప్రజల్ని చూశారు కలిశారు మాట్లాడారు వాళ్ళ సమస్యల్ని తెలుసుకున్నారు ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు కోలాగానా చెయ్యాలి అనుకున్నారు తెలంగాణలో ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి కొలగన చేయండి అన్నారు అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేసింది పద్ధతిగా కోలంగాణ చేసి అపోజిషన్లో ఉన్న అన్ని పార్టీల్ని సలహాలు తీసుకుంది సూచనలు తీసుకుంది ఆమోదం తెలిపింది అన్ని చేశారు అక్కడ బందిగా ఆ తర్వాత గవర్నర్కి పంపించారు కేంద్రం పంపించారు ఫైనల్ గా రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి ఆమోదం ముద్ర పొందాలి ఈ రకంగా ఒక ప్రాసెస్ కానీ ఇవాళ బీజేపీ వెనక అడుగు వేస్తుంది మెలికెలు చెప్తుంది నేను బీజేపీని మోడీ గారిని ఒక విషయం అడగదలుచుకున్నాను మోడీ గారు ఆ మధ్య జమిని ఎలికలు చేద్దామని చెప్పారు కానీ అపోజిషన్ వాళ్ళు జమినీ ఎన్నికలు చేయకూడదని భారతదేశంలోని అపోజిషన్ లీడర్లు అందరూ పార్టీలు చెప్పాయి కానీ మోడీ గారు ఏమన్నారంటే లేదు జమిని ఎన్నికలు నిర్వహించి తీరతాం అని ముండు కొట్టుబట్టారు మరి మోడీ గారు జమిని ఎన్నికలకి మీరు చూపించే శ్రద్ధ కొంచెం ఆ ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ మీద కూడా చూపిస్తే బీసీలకి న్యాయం చేసిన వారు అవుతారు కదా అని నేను మోడీ గారిని అడుగుతున్నాను ఇది కాకుండా మళ్ళీ ఒక మెలిగి పెడుతున్నారు ఏంటంటే పార్లమెంట్లో ఒకవేళ బీసీ బిల్లు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ బిల్లు తీసుకొచ్చి ఆమోదం పొద్దుతే న్యాయపరమైన చిక్కులు వస్తాయని అంటున్నారు నిజంగా న్యాయపరమైన చిక్కులు ఉంటే మరి ఈ బీసీ రిజర్వేషన్ ఎలా అమలు చేశారు మోడీ గారు నేను అడుగుతున్నా నేను అది అమలు చేసినప్పుడు రిజర్వేషన్ ఎందుకు చేయారు అంటే మీకు చెత్త శుద్ధి లేదు చెయ్యాలని లేదు మీరు బీసీ చెప్పుకుంటారు ఇవాళ నడి రోడ్డున మీ హైదరాబాద్ కాదు ఢిల్లీలో మా బీసీలకి న్యాయం చేయడానికి గొంతెత్తి అరుస్తుంటే పట్టించుకోరా మోడీ గారు మీరు ఏం చేదచ్చుకున్నారు మీరు బీసీలకి న్యాయం చేస్తారా లేదా అని ఇప్పుడు తెలిసిపోద్ది బీసీలు అయ్యా మోడీ గారు మీరు ఏదైతే కుర్చీలో కూర్చున్నారో ఆ కుర్చీ తయారు చేసింది బీసీలే ఆ కుర్చీలో నాయకులు కూర్చోబెట్టింది బీసీలే కానీ వాళ్ళు బీసీలు అవమానిస్తున్నారు దేవుడు గుళ్ళో దేవుడు ఉన్నాడే చెక్క అది ఎవరు చేశారు మన బీసీలు కాదా అన్నం పెట్టే బీసీలు అన్నం పెడతారా ఆలోచించుకోండి మోడీ గారు కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది రాహుల్ గాంధీ గారు పట్టుబట్టారు బీసీకి న్యాయం చేయాలనేసి ఆ బీసీ బిల్లు పాస్ అవ్వాల్సిందే లేకపోతే మోడీ గారు మా బీసీ బిడ్డల దృష్టిలో ఎప్పటికీ మీరు విల్లన్గానే ఉండిపోతారు ఎప్పటికీ మీకు మా బీసీ బిడ్డలు ఓటు వెయ్యరు కాబట్టి మీరు నిర్ణయం తీసుకుంటారా బీసీలకు న్యాయం చేస్తారా అని మేము అందరూ ఎదురు చూస్తాం కాబట్టి ప్రజలారా విడిచిపడ్డద్దు ఈ అవకాశాన్ని మనం సాధిద్దాం తెలంగాణ సాధించినట్టే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా సాధిద్దామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్ అందరూ గుండె మీద చేపెట్టుకుని జై తెలంగాణ జై తెలంగాణ ఎందుకట్టిగా చెప్పమంటానంటే సోనియా గాంధీ గారు ఇక్కడే ఉన్నారు అమ్మ అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది అవు సంతోషిస్తుంది కాబట్టి మన రాష్ట్రాన్ని మనం గౌరవిపోవాలి గుండె మీ చేపెట్టుకుని జై తెలంగాణ జై తెలంగాణ జై కాంగ్రెస్ థ్యాంక్ యూ